నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ. పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు సుల్తానాబాద్ పట్టణంలో సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ నుండి ప్రారంభమైన కవాతు పట్టణంలోని ప్రధాన వీధుల గుండగా కొనసాగింది. ఈ సందర్భంగా కవాతును గజ్జి కృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఏసీపీ మాట్లాడుతూ, రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ప్రజల్లో అభద్రతా భావాన్ని తొలగించే సదుద్దేశంతో నేడు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో సాయుధ బలగాలతో కవాతు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని, భవిష్యత్తు కోసం ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఎన్నికల ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా, శాంతియుతంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అన్నారు. ఎన్నికల్లో ఎలాంటి ఇబ్బందులు కలిగినా, శాంతి భద్రతలకు భంగం కలిగించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పెద్దపల్లి సబ్ సబ్ డివిజన్లోని కాల్వశ్రీరాంపూర్, పొత్కపల్లి, సుల్తానాబాద్, పెద్దపల్లి, జూలపల్లి, ధర్మారం, బసంత్ నగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈ నెల పదమూడున జరిగే పార్లమెంటు సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో తగిన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ వచ్చి ఖచ్చితంగా ఓటు వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సిఐ, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది, సాయుధ బలగాలు ఉన్నారు.
సుల్తానాబాద్ పోలీస్ వారి తరఫున తెలియజేయనది ఏమనగా, ఓటర్లందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా పోలీసు వారి పర్మిషన్ తీసుకుని చట్ట ప్రకారంగా నిర్వహించుకోవాలి. ఇట్లు సుల్తానాబాద్ పోలీస్. సుల్తానాబాద్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ సుల్తానాబాద్ పోలీస్ వారి తరఫున తెలియజేయనది ఏమనగా, ఓటర్లందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోండి. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ను పాటించి ప్రశాంత ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ను పాటించి ప్రశాంత ఎన్నికల వాతావరణమునకు సహకరించండి. ఎలాంటి ర్యాలీలు, మీటింగులు జరపతలపెట్టినా పోలీసు వారి పర్మిషన్ తీసుకుని చట్ట ప్రకారంగా నిర్వహించుకోవాలి. ఇట్లు సుల్తానాబాద్ పోలీస్. సుల్తానాబాద్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ సుల్తానాబాద్ పోలీస్ వారి తరఫున మీటింగులు జరపతలపెట్టిన పోలీసు వారి పర్మిషన్ తీసుకుని చట్ట ప్రకారంగా నిర్వహించుకోవాలి. ఇట్లు సుల్తానాబాద్ పోలీస్.
సుల్తానాబాద్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ సుల్తానాబాద్ పోలీస్ వారి తరపున తెలియజేయనది ఏమనగా, ఓటర్లందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోండి. ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ను పాటించి ప్రశాంత ఎన్నికల వాతావరణమునకు సహకరించండి. ఎలాంటి ర్యాలీలు, మీటింగులు జరపతలపెట్టినా పోలీసు వారి పర్మిషన్ తీసుకుని చట్ట ప్రకారంగా నిర్వహించుకోవాలి. ఇట్లు సుల్తానాబాద్ పోలీస్. సుల్తానాబాద్.
వీళ్ళు ఎందుకు నేను చంపుతాను. ఏదో పెద్ద పని కాదు.
ఓటు హక్కు ఉన్నటువంటి ప్రజలందరూ, పౌరులందరూ కూడా ఎటువంటి భయాలకు లోనవ్వకుండా ఫెయిర్గా, ధైర్యంగా ఓటు వేయడానికి పోలీస్ మీ అందరికీ అండగా ఉన్నదని చెప్పి చెప్పడానికి ఈరోజు మా కవాతు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్ కోసం మన సబ్ డివిజన్కు పారామిలిటరీ ఫోర్స్ కూడా రావడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయం జర జరగకుండా, ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకునే ప్రయత్నంలో ఈ ఫోర్స్ కూడా మనం డిప్లాయ్ చేస్తాం. ఎక్కడికక్కడ సుల్తానాబాద్ సర్కిల్ అయినటువంటి కాళశ్రీరాంపూర్, కొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధి, అట్లాగే సుల్తానాబాద్, జూలపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జూలపల్లి, ఎలిగేడు మండలాల్లో కూడా ఎక్కడ కూడా ఏ పోలింగ్ లొకేషన్ కానీ ఏ పోలింగ్ స్టేషన్లో కానీ ఎటువంటి ఇబ్బంది ఓటర్లకు లేకుండా సాఫీగా క్యూ లైన్లు కావచ్చు, లేకపోతే వాళ్ళు వచ్చి వెళ్ళే దారిలో ఇబ్బందులు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసేయడానికి ఈరోజు మనకు పెద్ద ఎత్తున ఫోర్స్ రావడం జరిగింది. అట్లాగే ఓటు అనేది మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ప్రజలందరూ కూడా ఈ ఓటు హక్కు, ఓటు మీద మనమేమి ఇస్తాంలే, ఎండ కొడుతుంది, లేకపోతే ఏం పోతాం దూరం అనేటువంటి ఉద్దేశం చేయకుండా అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓటేయాలి. మన ప్రజాస్వామ్య పరిరక్షణలో ఓటు అనేది పెద్ద ఆయుధం. ఈ ఆయుధం మన ఒక భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశాలలో మాత్రమే ఉంది. మన భారతదేశం పెద్ద ప్రజా ప్రజాస్వామిక దేశం కాబట్టి ప్రతి పౌరునికి ఉన్న ఏకైక ఆయుధం, ఎటువంటి ఆయుధం చేతులు ఉన్నా లేకున్నా ప్రతి పౌరునికి, భారతదేశంలో ప్రతి పౌరునికి ఉన్న ఏకైక ఆయుధం ఓటు. ఈ ఇది ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ హక్కును మనం వినియోగించకపోతే మనం ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో పాలు పంచుకున్నట్టే లెక్క. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఎటువంటి భయాలకు లోను కాకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మా ఈ ప్రయత్నం, మీలో ఎటువంటి భయాందోళన ఉన్నా అవి తొలగించుకోవాలని, మేమున్నాం మీ వెనక అనేటువంటి ఉద్దేశంతో కవాతు ఏర్పడింది. అట్లాగే ఎటువంటి వారైనా ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించినా ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ శాఖ తరఫున ఉపేక్షించబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.